గత వీడియోలో మనం చూసింది కేవలం మొదటి పొర మాత్రమే. కానీ నిజమైన రహస్యం మాత్రం ఇప్పుడే మొదలవుతోంది. ఈ ఆధారాలు బయటికి వస్తే చరిత్రనే తిరగరాయాల్సి వస్తుంది. పార్ట్ 1లో మనం ఈ ప్రదేశం ఎంత పురాతనమో, అధికారికంగా చెప్పే కథకి వాస్తవానికి మధ్య తేడాని చూసాం. కానీ ఒక ప్రశ్న మాత్రం ఇంకా మిగిలే ఉంది. ఈ నిర్మాణాలు నిజంగా అప్పట్లోనే సాధ్యమా? లేక మనకి తెలియని ఇంకొక శక్తి ఇందులో ఉందా? ఇప్పుడే అసలు ఆధారాలు మొదలవుతాయి. సాధారణంగా ఎవరూ గమనించని ఒక విషయం అయితే ఉంది. అదేంటో చూద్దాం రండి. నెంబర్ 1, రాతల్లో కనిపించే సింబల్స్. నెంబర్ 2, దిశలు. నెంబర్ 3, కాలానికి ముందున్న టెక్నిక్. ఇవన్నీ యాదృచ్ఛికం అనుకుంటే అది పెద్ద తప్పు. కొంతమంది పరిశోధకులు చెప్తున్నది ఏమిటంటే, ఈ డిజైన్ వెనుక ఉన్న గణితం ఈరోజు మనం వాడే ఫార్ములాస్ కంటే పాతది. అంటే మనం ఆధునికం అనుకుంటున్న జ్ఞానం వాళ్లకు ముందే తెలుసు అన్నమాట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ విషయాలు ఏవి పుస్తకాల్లో లేవు, స్కూళ్ళల్లో చెప్పరు, టూరిస్ట్ గైడ్స్ కూడా మెన్షన్ చేయరు. ఎందుకో తెలుసా? పార్ట్ 1లో మనం చూసిన ఆ చిన్న క్లూ ఇప్పుడు ఈ ఆధారాలతో కలిపితే ఒకే ఒక విషయం స్పష్టమవుతోంది. ఇది కేవలం భక్తి కాదు, ఇది ఒక అడ్వాన్స్డ్ సిస్టమ్. ఇప్పటి వరకు మనం చూసింది భూమి మీద ఉన్న ఆధారాలు మాత్రమే. కానీ పార్ట్ 3లో భూమికి అతీతమైన ఒక కనెక్షన్ గురించి మాట్లాడబోతున్నాం. అది నిజమైతే మనం నమ్ముతున్న చరిత్ర మొత్తం మారిపోతుంది. ఈ వీడియో మీకు ఆలోచన కలిగిస్తే తప్పకుండా లైక్ చేయండి. Part 3 మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఎందుకంటే తర్వాత చెప్పేది అందరికీ నచ్చకపోవచ్చు.